పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటే ఇక్కడ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారు. ఇక మరొక వైపు పిన్నెల్లిపై కల్తీ మద్యం, గ్రానైట్ వసూళ్ల ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాచర్లను పిన్నెల్లి హత్య రాజకీయాలకు అడ్డాగా మార్చారని మరొక టాకు. ఇక పిన్నెల్లి సోదరులు అక్రమ వసూళ్లతో నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారట. దీంతో నియోజకవర్గంలో జూలకంటికి ప్రజల్లో గ్రాఫ్ పెరిగింది. ఇక సర్వేలన్నీ కూడా మాచర్లలో జూలకంటి గెలుపు ఖాయమంటున్నాయి. మరి పిన్నెల్లిపై ఉన్న ఆరోపణలు పిన్నెల్లికి వచ్చే ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంతో ఆసక్తికరంగా మారాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటే ఇక్కడ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
మాచర్ల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. వైసీపీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. అయితే వీళ్ళిద్దరి పరిస్థితి నియోజకవర్గంలో ఎలా ఉంది? నియోజకవర్గ అభ్యర్థిగా మరొకసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇక్కడ జనం పట్టం కొట్టబోతున్నారా, లేదంటే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి అవకాశం కల్పించనున్నారా? ఇదే అంశం మీద మాచర్ల నియోజకవర్గం నుంచి మనం దాదాపుగా ఒక రెండు వందల పైగా బైట్లు సేకరించడం జరిగింది. ఒక రెండు వందల మంది అభిప్రాయం ప్రతి విలేజ్లో ఒక నాలుగైదు బైట్లు అలా సమీకరించడం జరిగింది. ఈ రెండు మెజార్టీ అభిప్రాయం చూసుకున్నట్లయితే మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించాం, కానీ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేకపోగా నియోజకవర్గంలో దాడుల సంస్కృతి అనేది ఎక్కువైంది, హత్యా రాజకీయాలు అనేది ఎక్కువైంది. గడిచిన మూడు సార్లతో పోల్చుకుంటే వైసీపీ అధికారంలో లేకపోవడంతో రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓడిపోయింది. అంతకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీని వీడి ఇండివిజువల్గా వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు ఆ పార్టీ నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి జగన్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. ఇట్లా నాలుగు సార్లు గెలిచినప్పటికి కూడా ఆయన గడిచిన మూడు సార్లుగా పార్టీ అధికారంలో లేకపోవడంతో సైలెంట్గా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆయన వసూళ్ల దందా, హత్య రాజకీయాలు అనేది పూర్తి స్థాయిలో తెర మీదకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది అంటూ కూడా నియోజకవర్గ ప్రజలు చెబుతున్నారు. ఒకటి కాదు, ఇద్దరి కాదు, నియోజకవర్గంలో దాదాపు పది పదిహేను మందికి పైగా హత్యకు గురయ్యారు. దీని వెనక ప్రత్యక్షంగా ఎమ్మెల్యే సోదరులు ఉన్నారనే అభిప్రాయాన్ని అక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎమ్మెల్యే సోదరులే ప్రత్యక్షంగా ఈ దాడులు చేపిస్తున్నారు. ఏదైతే ప్రతిప బల ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ ఎక్కడైతే బలపడుతుంది అనుకున్నారో ఆ విలేజ్లో ఉన్నటువంటి కీలక నేతల్ని టార్గెట్ చేసి వారి మీద దాడులు చేయటం లేదంటే హత్యలు చేయించడం ఒక టార్గెట్గా వీళ్ళు పెట్టుకున్నారనే అంశాన్ని ఆడ చాలామంది ప్రజలైతే చెప్పడం జరుగుతుంది. ఇక ఇక్కడ వసూళ్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున వ్యాపారస్తులు ఇక్కడ మాకు ట్యాక్స్ అనేది ఎక్కువైంది, పిన్నెల్లి ట్యాక్స్ అనేది మాకు ఎక్కువైంది, మేము ప్రభుత్వాన్ని కట్టించాల్సిన ట్యాక్స్ కన్నా దాదాపు నాలుగైదు రెట్లు ఎక్కువ ట్యాక్స్ని మేము పిన్నెల్లికి చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఇంత ప్రెజరు, ఇంత ఒత్తిడి, ఇంత భయం భయంగా బతుకుతూ మేము ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మాకు ఫ్రీడమ్ కావాలి, మాకు మా ఎమ్మెల్యే నుంచి విముక్తి కావాలనే ఒక అంశాన్ని అయితే వాళ్ళు తెర మీదకు తీసుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక జూలకంటి బ్రహ్మానందరెడ్డిని సంగతి చూసుకున్నట్టే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాజీ ఎమ్మెల్యేలుగా చేశారు. వారికి ఉన్నటువంటి ఆస్తులను కూడా మొత్తం నియోజకవర్గ అభివృద్ధి లేదంటే పార్టీ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టి ప్రస్తుతం వాళ్ళు జీరోగా ఉన్నటువంటి పరిస్థితి. ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకుంటే జీరో. అయితే సాఫ్ట్ కార్నర్, ఒక మాస్ ఇమేజ్తో పాటు సాఫ్ట్ కార్నర్ రెండు ఉన్నాయి. జూలకంటి టైంలో హత్యా రాజకీయాలు జరిగాయని ఆయన మీద ప్రతిపక్షాలు, ప్రస్తుతం అధికార పార్టీగా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి అనేక సార్లు ఆరోపించారు. జూలకంటి ఏడు ఎనిమిది మంది హత్యలు ఒకేసారి ఏడెనిమిది మందిని హత్య చేశారు అనే ఆరోపణలు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో జూలకంటి మీద ఒక మాస్ ఇమేజ్తో పాటు ఆ డబ్బు లేదు కానీ కార్యకర్తలకు అండగా నిలబడుతున్నాడు, కార్యకర్తల కోసం నిలబడుతున్నాడు అనే ఒక ఇమేజ్ అయితే ఆయనకు ఉన్నటువంటి పరిస్థితి. ఒక అవకాశం ఇచ్చి చూద్దాం ఆయన ఏం చేస్తాడో అనే అంశాన్ని కూడా ఇక్కడ ప్రజలైతే తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు పిన్నెల్లికి నాలుగు సార్లుగా ఇచ్చాం, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించాం, నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జీరో. రోజు రోజుకి వెనక్కి రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంటే, లేదంటే దేశం మొత్తం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంటే మాచర్ల నియోజకవర్గం మాత్రం ఇంకా వెనకబడి ఉంది. ఇక్కడ దాడులు, హత్యలు ఈ అంశం చుట్టూనే ఇక్కడ రాజకీయం మొత్తం తిరుగుతుంది. డెవలప్మెంట్ అనేది జీరో. ప్రజల్ని అభివృద్ధికి దూరంగా ఉంచటంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సక్సెస్ అయ్యాడనే వాయిస్ అయితే అక్కడ వినపడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈసారి అధికార మార్పు ఇస్తే జూలకంటి ఏం చేస్తాడో చూద్దామనే ఒక అంశాన్ని అయితే వాళ్ళు తెర మీదకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈసారి నియోజకవర్గం మొత్తం చూసుకున్నట్లయితే ఒకవైపు తెలంగాణ మద్యం, లేదంటే పిన్నెల్లి ట్యాక్స్, ఇలా అనేక అంశాలు, దాడులు, హత్య రాజకీయాలు, ఇలా అనేక అంశాలు పిన్నెల్లికి యాంటీగా మారుతున్న నేపథ్యంలో జూలకంటికి మొదటిసారి అభ్యర్థి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాం, ఈసారి అభివృద్ధి ఏమన్నా జరుగుతుందా నియోజకవర్గంలో అన్న అంశాన్ని ఒకసారి చూద్దాం, జూలకంటిని గెలిపించి తీద్దాం. ఇప్పటికే ఆయన రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిపిస్తే అభివృద్ధి అనేది చేస్తారేమో చూద్దాం, ఈ హత్య రాజకీయాల నుంచి కొంత మనం విముక్తి పొందొచ్చేమో చూద్దాం, అదేవిధంగా వ్యాపారులు స్వేచ్ఛాయుతంగా వ్యాపారం చేసుకోవచ్చు చేసుకోవచ్చేమో చూద్దాం. అలా అన్ని అంశాలు కూడా జూలకంటి వైపు పాజిటివ్గా మారుతుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైపు మాత్రం నెగిటివ్గా మారుతున్నటువంటి పరిస్థితి. హత్య రాజకీయాల కారణం కానివ్వండి, దాడుల సంస్కృతి కానివ్వండి, ట్యాక్స్ పిన్నెల్లి ట్యాక్స్ వల్ల కానివ్వండి, గ్రానైట్ వసూళ్ల వల్ల కానివ్వండి, తెలంగాణ అక్రమ మద్యం విషయంలో కానివ్వండి, ఇలా అన్ని అంశాలు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మెడకి ఉచ్చులాగా చిక్కుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. జూలకంటి మాత్రం ప్రస్తుతం సేఫ్ జోన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆయన ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా చేసి లేకపోవటం, మరొక వైపు ఆయన తల్లిదండ్రులు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికి కానీ వారి సొంత ఆస్తులే నియోజకవర్గం కోసం ఖర్చు చేసిన నేపథ్యంలో ఆయన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది, ఒక అవకాశం ఇచ్చి చూద్దామనే ఒపీనియన్ ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి మా ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మానందరెడ్డిని గెలిపించుకుంటామనే ఒక అంశాన్ని అయితే మా మాచర్ల నియోజకవర్గ ప్రజలు తెర మీదకు తీసుకున్నటువంటి పరిస్థితి. మొత్తం దాదాపు రెండు వందలకు పైగా కలెక్ట్ చేసినటువంటి సర్వే బైట్స్ కానివ్వండి ఏదైనా ఉంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా కూడా అందరూ కూడా మార్పు కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈసారి మారితే, అభ్యర్థిని మారిస్తే నియోజకవర్గం మారుతుందేమో, ఈ దాడుల సంస్కృతి నుంచి విముక్తి లభిస్తుందేమో, ఈ హత్య రాజకీయాల నుంచి విముక్తి లభిస్తుందేమో అన్న ఒక అంశాన్ని అయితే అక్కడ ప్రజలు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Rajesh. Bulletin break తీసుకుందా.